జై శ్రీరామ్. ముందుగా అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ కోదండ రామాలయం వినాయక సాయిబాబా దేవాలయాలకైతే ఈరోజు ప్రతిష్ట జరిగింది. ఇది ఎక్కడ అంటే అనకాపల్లి మునగపాక అంబేద్కర్ కాలనీలో గల దేవాలయంలో అయితే ప్రతిష్ట అయితే ఈరోజు చే చేసాము. ఈ వర్క్ అయితే last one and half year అవుతుంది మనం కంప్లీట్ చేసే వర్క్. ఈ ఇప్పుడైతే నేను ప్ర ప్రతిష్ట జరుగుతుంది. శనివారం పదిన్నరకి ముహూర్తానికి అయితే ప్రతిష్ట అనేది జరిగిందనమాట. ప్రతిష్ట అనంతరం స్వామివారి సీతారాముల శాంతి కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. పూజాది కార్యక్రమాలు అన్నీ చాలా చక్కగా జరిగాయన్నమాట. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండానే. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే బెల్ ఆల్ మార్క్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీ వరకు చేరుతుంది. నేను చేసే దేవాలయాల గురించి కానీ, దేవాలయం వర్క్స్ కానీ అన్ని అప్డేట్స్ అయితే నేను ఛానల్లో పెడుతూ ఉంటాను. అవన్నీ చూడాలి అనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నా వర్క్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రతిష్ట వీడియో అంతా నేను షార్ట్ వీడియోలాగే తీసాను, త్రీ మినిట్స్ ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. విగ్రహాలు ఎలాగైతే బిగిస్తారు అనేది అంత వీడియోస్ అంతా నేను చేశాను అన్నమాట. షార్ట్ వీడియోలాగే చేశాను. కోదండ రామాలయంలో అయితే విగ్రహాలు మేము పెట్టారు, ముహూర్తం టైంకి పెట్టేశారు యంత్రం అదిని. శాంతి కళ్యాణం జరుగుతుంది యాగశాలలోని. ఈ శాంతి కళ్యాణం అనంతరం భోజనాది కార్యక్రమాలు అయితే అన్నప్రసాదారాధన అయితే జరిగింది. ఇది స్వామివారి విగ్రహాలు బిగించిన తర్వాత అయితే ఈ విధంగా అలంకరణ అయితే చేస్తున్నారు గురువుగారు. అలంకరణ అనంతరం ప్రతిష్ట ప్రాణప్రతిష్ఠ అనంతరం దర్శనానికి చూపిస్తారనమాట. స్వామివారి దర్శనానికి అయితే జనాల్ని పంపుతారనమాట. అలాగే ఈ ప్రతిష్ట వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel.
చతుర్ముఖానాం పరమేశ్వరస్య పంచముఖానాం కుమారస్వామినః షణ్ముఖానాం అష్టవసూనాం నవబ్రహ్మణాం దశమేశ్వరాణాం ఏకాదశరుద్రాణాం సుముహూర్తే
స్వస్థతేంద్రియే ఆయుష్యేవేంద్రియే సర్వదేవతా.
అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆల్ మార్క్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వర్క్ అప్డేట్స్ మీ వరకు అయితే రీచ్ అవుతాయి.
ఇక్కడ ఉన్నటువంటి శ్రీ శ్రీ సీతా శ్రీరాముల వారికి, రాముల వారికి, సీతమ్మ వారికి లక్ష్మణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.